పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ట్రినిటీ సీబీఎస్ హై స్కూల్లో బాలల దినోత్సవం సందర్భంగా సైనా రైస్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ట్రినిటీ అకాడమీ డైరెక్టర్ మాజీ మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులకు ఆటలు పాటల పోటీలు నిర్వహించారు. గెలుపొందిన వారికి మమతారెడ్డి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
आज से अब से आन मेरी।
Captain K. Sai Baba. Sricharan Shreyan.
Obedience are the key to self-reliance. ten on ten. The air is still buzzing.
आज से अब से आन मेरी।
Captain K. Sai Baba. సంస్థల్లో అన్ని స్కూల్ సమగ్రంగా క్రీడా దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆటల్లో చదువుతో పాటు ఆటల్లో కూడా పిల్లలు ఎప్పుడూ ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ దాదాపు నలభై సంవత్సరాల నుంచి అత్యున్నతమైన విద్యను అందిస్తూ అన్ని రకాల్లో పిల్లలు, మా అల్యూమిని చూసుకున్నట్టయితే దేశ విదేశాల్లో కూడా ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళు ఒక డెడికేషన్ రావాలి, వాళ్ళలో ఒక డిసిప్లిన్ రావాలి. ఈ కాలంలో తగ్గట్టు వాళ్ళందరూ స్పో అంటే అందరూ ఫోన్కి బానిసలు అయిపోయి అటు ఎటువంటి క్రీడా నైపుణ్యం లేకుండా ఒబేసిటీ కానీ వివిధ వివిధమైన మెడికల్ కండిషన్స్కి గురవుతున్నారు. దానివల్ల పిల్లలకి ఒక నైపుణ్యం పెరగాలి, పిల్లల్లో ఒక ఉత్సాహం నెలకొల్పాలి, వాళ్ళల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించాలి అన్న ఆలోచనతోని ఈ ఎవ్రీ ఇయర్ ఈ మనం ఈరోజు సినర్జీ అనే పేరుతోని ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ జరుపుకోవడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, అలాగే స్పోర్ట్స్ అనేది ఒక మన మన లైఫ్ స్టైల్లో ఒక భాగం చేసుకోవాలి. వాళ్ళందరికీ ఇప్పుడున్న జనరేషన్కి మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ కానీ ఎటువంటివి కూడా మన శరీరంలో అన్ని ఫ్యాట్ కంట్రోల్గా చేయలేవు. కాబట్టి పిల్లలందరినీ కూడా స్పోర్ట్స్కి తీసుకొని రావాలన్న ఆలోచనతోని ఈరోజు ఈ క్రీడా క్రీడా ఉత్సవం జరుపుకుంటున్నాం.